నజరేయుడైన యేసు నామములో మహిమా ఘనత యేసయ్యకే కలుగునుగాక. ప్రకటన గ్రంథము ఈరోజు వాక్య ధ్యానము పదమూడవ అధ్యాయము పదవ వచనం. శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. రెవలేషన్ గ్రంథములో, ప్రకటన గ్రంథములో రాస్తున్న మాట. దేవుడు స్వయానం నీకు నాకు ఇస్తున్న వాగ్దానం. శోధన కాలములో నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు ఆయన. ప్రియులారా, శోధన అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా చిన్నపిల్లలకున్న శోధనలు చిన్నపిల్లలకు ఉన్నాయి, యవనస్తులకున్న శోధనలు యవనస్తులకు ఉన్నాయి, వివాహం అయిపోయిన వారికి ఉన్న శోధనలు వారికి ఉన్నాయి, వృద్ధులకున్న శోధనలు వృద్ధులకు ఉన్నాయి. మేను ప్రియులారా, యవన కాలం మొదలుకొని పదిహేను సంవత్సరాలు మొదలుకొని నలభై ఐదు యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వారికి విపరీతమైనటువంటి శోధనలు వస్తాయి. నానా విధములైన శోధనలు, నానా విధమైన టెంప్టేషన్స్. ఆ శోధనలు మనం జయించగలిగితే, శోధన మనం అధిగమించగలిగితే చాలా ఆశీర్వాదాలు, చాలా దీవెనలు ఉంటాయి. ప్రభు అంటున్నాడు, అందుకని శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతానని. శోధన, the time of temptation వచ్చినప్పుడు కాపాడేవాడు, రక్షించేవాడు, ఆదరించేవాడు, పోషించేవాడు, నడిపించేవాడు, చేరదీసేవాడు ఎవరైనా ఉన్నారంటే యేసుప్రభు ఒక్కడే. అతడు ఒక్కడే మనల్ని కాపాడగలడు, రక్షించగలడు, శోధన నుండి విడిపించగలడు. యోసేపు ఇరవై వెండి నాణేలకు అమ్మబడ్డ తర్వాత పోతీఫర్ ఇంట్లో పనిచేస్తున్నాడు. ప్రియులారా, పోతీఫర్ ఇంట్లో పనిచేస్తున్నప్పుడు పోతీఫర్ భార్య యోసేపు మీద కన్ను వేసింది. యోసేపు సుందరుడుగా అందంగా కనిపించాడు. ఒకరోజు ఎవరు లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు పోతీఫర్ భార్య యోసేపుని బలవంతం చేయబోయింది. అయితే యోసేపు అంటున్నాడు, మీ యజమానుడు నిన్ను తప్ప నాకు అన్నీ అప్పగించాడు, ఎంత ఘోర దుష్కార్యం చేసి నేను యెహోవాకు పాపము చేయలేనన్నాడు. అక్కడ ప్రియులారా గమనించినప్పుడు ఆ పై వచనములో ముప్పై తొమ్మిదో అధ్యాయం పై వచనంలో గమనించినప్పుడు యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు గనుక యోసేపు అడుగుపెట్టి ప్రతి స్థలం వర్ధిల్లిందట. మీరు జాగ్రత్త గమనించండి. దేవుడు యోసేపుతో ఉండి యోసేపుని శోధన నుండి కాపాడాడు. ఆ రోజే పోతీఫరు భార్యతో పాపం చేస్తుంటే, కమిట్ అయి ఉంటే ఐగుప్తు దేశానికి గొప్ప వ్యక్తి అయ్యేవాడు కానే కాదు. ఈరోజు ఎలాంటి శోధనలు ఒక యవనస్తునిగా నీకు వస్తున్నాయా? వివాహం అయిపోయిన వ్యక్తిగా ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నావా? చక్కటి భార్యను దేవుడు నీకు ఇచ్చాడు, చక్కటి భర్తను దేవుడు నీకు ఇచ్చాడు, చక్కటి బిడ్డలను దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకు అంతమంది టెంప్ట్ అయిపోతున్నావు? ఒక అందమైన అమ్మాయిని చూడగానే, లేకపోతే నడి ప్రేమను వ్యక్తిని చూడగానే, ఒక పురుషుని చూడగానే ఎందుకు టెంప్ట్ అయిపోతున్నావు? ఈరోజు ఆ శోధను చేయించగలిగితే, శరీర శోధనలు చేయించగలిగితే, నేత్రాస శరీరాస జీవడంబాన్ని దేవుడు రాజ్యములు నీకు ఒక చక్కటి బహుమానాన్ని దేవుడు ఇస్తాడు. అంత మాత్రమే కాదు కానీ శోధన కాలంలో ఆయన నిన్ను కాపాడుతాను అంటున్నాడు కదా. నిన్ను కాపాడి నిన్ను నడిపించి నీకు ఆ పరలోక రాజ్యములో ఒక మహిమ కలిగిన కిరీటాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి శోధనలు జయిద్దాం. శోధన నుండి ప్రియులారా యేసయ్య మనల్ని కాపాడి బలపరిచి స్థిరపరిచి ఆదరించునుగాక. ఆమేన్, ఆమేన్.